Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో పంచాయతీ కార్యదర్శి సంబంధించిన ఉద్యోగాలు ఎవరైతే నియమితులయ్యారో వీరందరికీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే నెలకొంటున్నాయి. ఏంటంటే పాపం వీరికి మూడు నెలలుగా ప్రభుత్వం జీతాలు అయితే ఇవ్వలేదని చెప్పి సమాచారం అయితే ఉంది. అందువల్ల ఇప్పటివరకు కూడా వీళ్ళు శాలరీస్ అనేది తీసుకోకుండా వర్క్ అనేది చేస్తున్నారంట. ఇంకా ఇంటి ఖర్చులతోనే వీరు ఇబ్బంది పడుతున్నట్లుగా కూడా సమాచారం అయితే ఉంది. అయితే మనకు పనితీరును బట్టి వీరికి జీతాలు అయితే విడుదల చేస్తారు అని చెప్పి కూడా సమాచారం అయితే ఇస్తున్నారు. మీరు ఈ ఆర్టికల్ అయితే చూడవచ్చు. చాలామంది కూడా ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి సంబంధించిన ఉద్యోగాలకి రాజీనామా చేసి వేరే ఉద్యోగాల కోసం వెళ్ళిపోయారు. అంతేకాకుండా ఉన్నత చదువుల కోసం కూడా ఈ జాబ్ను వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ యొక్క జాబ్స్ని పాపం వారు కష్టపడి సాధించుకున్నారు. కాకపోతే ఇవి వెంటనే గవర్నమెంట్ జాబ్స్ అయితే కావు. త్రీ ఇయర్స్ పాటు ప్రొఫెషనల్గా మనం వర్క్ అనేది చేయాలి అని చెప్పి ఆల్రెడీ మనకు రూల్ అయితే పెట్టింది కాబట్టి సో కొంతమంది జాయినింగ్ అయ్యేటప్పుడు వీటి మీద సంతకాలు చేయడం జరిగింది. బట్ ఏంటంటే తీరా ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే వస్తున్న నేపథ్యంలో చాలామంది కూడా ఈ యొక్క జాబ్స్ని వదిలేస్తున్నారు. ఓకేనా? సో అతి త్వరలోనే మనకు ఈ యొక్క ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఓకేనా? సో ప్రధానంగా ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి సంబంధించి ఉద్యోగాలకు ఈ ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగాలకు వెళ్ళడం కారణం ఏంటంటే ఉన్నత చదువులు, అంతేకాకుండా వేరే జాబ్స్ వస్తే వెళ్ళిపోవడమే కాకుండా మనకు త్రీ ఇయర్స్ అనేది వారు పెట్టడం జరిగింది. ప్రొఫెషనల్గా వర్క్ అనేది చేయాలి, అప్పటి వరకు కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఇస్తామని చెప్పి వారు ఇవ్వడంతో, అంటే ఒక నియమాన్ని పెట్టడంతో వీరికి ఇది ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. మీ యొక్క పనితీరుని బట్టి మీకు రెగ్యులర్ చేస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఓకే, మీ యొక్క వర్క్ తీరుని బట్టే శాలరీస్ కూడా ఇస్తామని చెప్పి కూడా వీరు తెలపడంతో చాలామంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ అనేవి పబ్లిష్ అయితే అయ్యాయి, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. సో ఈ విధంగా పంచాయతీ కార్యదర్శి సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సెలెక్ట్ అయితే అయ్యారు, కానీ పాపం వారికి జీతాలు అయితే అందుకోలేదు. సో చూద్దాం మరి పరిస్థితులు అనేవి ఏ విధంగా మనకు సర్దుమణుగుతాయి అనేది. ఓకేనా? మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you guys, thanks for watching this video.